నమస్తే, నేను మీ ఆనపసుల వెంకటేశం. Welcome to AVM media. దేశంలో గందరగోళంగా మారినటువంటి ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణే కాదు, దేశంలో అడుగుతున్నటువంటి బీసీ వర్గీకరణ కావచ్చు, ఎస్టీ వర్గీకరణ కావచ్చు, దీని పరిణామం ఏంది, ఎట్లా మారిందనేది కొన్ని అంటే ఒక పేపర్లో వచ్చిన వార్త చదివిన తర్వాత మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. వర్గీకరణ సవాళ్ళు అని ఒక వార్త వేసింది. ఇందులో ఆలస్యం అవుతుంది అంటున్న మందకృష్ణ, ఉద్యమం దిశగా ఆయన ఆలోచన ఉంది. కమిటీ కమిషన్ల తీరుతో అసంతృప్తి, అవకాశాలు చేజారుతున్నాయనే బాధ, జాప్యంతో మరింత అన్యాయమని డౌట్, ప్రతిపక్షాలు ప్రతిపక్షాలు టేకప్ చేస్తాయనే సందేహం. ఇక్కడ మాదిగ కమ్యూనిటీ నేతల్లోనూ చర్చలు, లీగల్ చిక్కులు రాకుండా ప్రభుత్వం చర్యలు. అందుకే cabinet sub committee, judicial commission ముందు జాగ్రత్త చర్యల్లో భాగమేనని సర్కారు స్పష్టీకరణ. ఇక్కడ అందులో భాగంగానే అడ్వకేట్ జనరల్ ఒపీనియన్ కూడా తీసుకుంటా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. కోర్టు కేసులతో ప్రక్రియ ఆగిపోకూడదన్నటువంటి ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక్కడ సవాళ్ళు ఏమున్నాయి? స్థానిక సంస్థ ఎన్నికలపై ప్రభావం ఎంత ఉంది? కాంగ్రెస్లో లోకల్ లీడర్లు అలజడి ఏమైనా ఉందా? సాచర్యం అంటూ మందకృష్ణ ఆరోపణలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇందులో వర్గీకరణలో రాష్ట్ర ప్రభుత్వం తాత్సారం చేస్తున్నట్టు ఎంఆర్పిఎస్ నిన్న మాట్లాడింది. అయితే ఇందులో పుండు మీద కారం చల్లినట్టు తీర్పును సమీక్షించాల్సినటువంటి పరిస్థితులు కనిపించలేదు. దాఖలైనటువంటి అన్ని పిటిషన్లు పరిశీలించాం. సుప్రీంకోర్టు కీలక కామెంట్స్. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ తీర్పు రివ్యూపై పిటిషన్ల కొట్టివేత అని చెప్పి ఇది ఒక వార్త కనబడుతుంది. ఇది ఊహించిందే. ఇక్కడ చూడండి, తీర్పును సమీక్షించాల్సినటువంటి పరిస్థితులు కనిపించట్లేదు. అసలు యాక్చువల్గా ఈ రివ్యూ పిటిషన్స్ అంటే ఏంటివంటే, రివ్యూ పిటిషన్స్ వేస్తాం యాక్చువల్గా. ఈ రివ్యూ పిటిషన్స్ అంటే ఏంటివంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనము ఎగ్జామ్ రాసినాం, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాసినాం, 100 మార్కుల పేపర్ రాసినాం, 35 మార్కులే వచ్చినాయి. 100 మార్కుల పేపర్ రాసినాం, 35 మార్కుల పేపరే రాసినాం, వచ్చినాయి అనుకో, ఒకటి 50 మార్కులే వచ్చినాయి. మనం ఏం చేస్తాం? రీవాల్యుయేషన్ పెట్టుకుంటాం. ఈ పిటిషన్ రివ్యూ చేయడం అనేది కూడా అంతే, రీవాల్యుయేషన్. ఈ రివ్యూ పిటిషన్లతోని ఏమి ఉండదు, రివ్యూ పిటిషన్లతోని ఏమీ ఉండదు. రివాల్యుయేషన్ ఫర్ ఎగ్జామ్ రాసినప్పుడు ఒక పరీక్ష రాస్తాం, పరీక్ష రాసినప్పుడు ఆ పరీక్షలో మనకు మార్కులు తక్కువ వచ్చినాయి అనుకుంటే మనం 100 రూపాయలు కట్టి రివాల్యుయేషన్ చేయమని అడుగుతాం. రివాల్యుయేషన్ చేసినప్పుడు అక్కడ ఇన్విజిలేటరు కౌంటింగ్ తప్పు చేసిండా, లేదంటే ఏదైనా క్వశ్చన్కి ఇవ్వాల్సిన మార్కులు ఇవ్వలేదా, ఏం జరిగిందని చూసుకొని ఒకవేళ కలిపితే తప్పులుంటే కలుపుతారు, తప్పులుంటే కలుపుతారు. అకౌంట్ అంటే కౌంటింగ్ తప్పు అయితే కరెక్ట్ సరి చేస్తారు, మార్క్స్ వేయకపోతే వేస్తారు, అన్ని కరెక్టే ఉంటే ఉన్న మార్కులు ఉన్నట్టు పెడతారు. ఇది కూడా గంతే. అయితే వీళ్ళందరూ రివ్యూ పిటిషన్స్ చేసి సుప్రీంకోర్టులో చాలా మంది వర్గీకరణకు వ్యతిరేకించే వాళ్ళు రివ్యూ పిటిషన్లు వేసారు. రివ్యూ పిటిషన్లు వేయడం వల్ల వాళ్ళు మొత్తం ఒకసారి రివ్యూ చేసుకున్నారు. అరే మనం ఇచ్చిన తీర్పులో ఏమైనా తప్పులు ఉన్నాయా, 500 పేజీలు ఇచ్చినాం కదా, అందులో ఏమైనా తప్పులు ఉన్నాయా, ఇచ్చిన పిటిషన్లో తప్పు లేదు, నరేంద్ర మోడీ చెప్పిందే ఉంది, మనం అనుకున్నదే ఉన్నది, మనం అనుకున్నదే ఉన్నది. మొత్తం మీద దేశంలో ఎస్సీ ఎస్టీలు ఎదగకూడదంటే గందరగోళంలో పడేయాలి, పడేసినాం, అందులో పడేసినాం, పడేసినాం కాబట్టి ఇంకా దాన్ని కరెక్షన్ ఏముంది, చాలా రోజులు ఆలోచించే చేసినాం కదా అని it is my opinion, నా ఒపీనియన్ చెప్తా ఉన్నా. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే గందరగోళంలో పడేయాలనుకున్నాం, పడేసినాం. నేను ఏమంటున్నానంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు మీకు కనబడతలేవా? ఎకనామికల్ వీకర్ సెక్షన్ల యొక్క పర్సంటేజ్ ఎంత? ఈ దేశంలో ఓసీలు 7% ఉంటే 5% ధనవంతులు, 2% మాత్రమే ఓసీలు పేదలు ఉన్నారు. 2% ఓబీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాల్సినటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు 10% ఇస్తే సుప్రీంకోర్టు ఏం చేస్తున్నది? Why Supreme Court is not taking as suo motu case? Why? What is the reason? ఈ దేశ ప్రధాని ఏం చేస్తా ఉన్నాడు? ఈ దేశంలో ఉన్నటువంటి మంత్రులు ఏం చేస్తా ఉన్నారు? ఈడబ్ల్యూఎస్ కోట దాని అర్థమైంది, దాని తాత్పర్యమైంది. మీరు ఏం తీర్పిది? అసలు రాష్ట్రాలకు హక్కులు ఉన్నాయని చెప్పడానికి 500 పేజీల యొక్క తీర్పా? రాష్ట్రాలకు అధికారాలు లేవని కొట్టేస్తే ఉన్నాయని మీరు చెప్తారా? మీరు 341 ఆర్టికల్ను టచ్ చేయమని చెప్పుకుంటూనే హోమోజీనియస్ గ్రూప్ అని అంబేద్కర్ అంటే హోమోజీనియస్ గ్రూప్ కదా అని చెప్తారా? ఇది తీర్పా? హోమోజీనియస్ అంటే ఏంది? అన్టచబిలిటీ. అన్టచబిలిటీ కింద వచ్చిందే హోమోజీనియస్ అన్నారు. వీళ్ళు అట్లా కాదంట. హోమోజీనియస్ వాళ్ళ తిండి వ్యవహారాలు వాళ్ళ ఆచారాలు ఈక్వల్గా లేవు కాబట్టి వాళ్ళు హోమోజీనియస్ కాదు. ఏం సిగ్గు తప్పిన తీర్పు ఇది? ఎవరిని గందరగోళం పడేస్తారు?